Welcome to our channel. Ugadi నుంచి అపర కుబేరులు కాబోతున్నటువంటి రాసుల వారి వీళ్ళే. ఈ నెల 9వ తేదీన ఉగాది పర్వదినం దాదాపు 30 సంవత్సరాల తర్వాత అరుదైన రాజయోగాలు రాబోతున్నాయి. సర్వార్థ సిద్ధి యోగము, సస్యయోగం ఏర్పడుతూ ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యోగాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. 9వ తేదీన అశ్విని, రేవతి నక్షత్రాలు ప్రత్యేక స్థానంలో ఉన్నాయి. దీనివల్ల ఈ రాశుల వారికి ఎంతో శుభప్రదంగా ఉండవరాబోతుంది. ఈ పండుగ నుంచి ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ రెండు రాశుల వారు అపర కుబేరులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఉగాది ఈ రెండు రాశుల వారి యొక్క జీవితంలో ఏది పట్టుకున్నా బంగారమైనట్టుగా ఉండబోతూ ఉంది. ఉగాది పర్వదినం త్వరలోనే రాబోతూ ఉంది. ఏ రాశుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆ రాశుల్లో రెండు రాశులు ఉన్నాయి. రాశులలో వృషభ రాశి వారు, అదేవిధంగా తులారాశి వారు. ఈ రెండు రాశుల వారికి కూడా ఉగాది పర్వతం నుంచి అద్భుతంగా ఉండబోతూ ఉంది. వృషభ రాశికి సంవత్సరం శని 10వ స్థానమైన కుంభరాశిలో, రాహువు 11వ స్థానమైన మీనరాశిలో, కేతువు 5వ స్థానమైన కన్యారాశిలో ఈ సంవత్సరం అంతా సంచరిస్తాడు. మే 1వ తేదీ వరకు గురువు 12వ స్థానమైన మేషరాశిలో, ఆ తర్వాత 1వ స్థానమైన వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క సంవత్సరంలో ఉద్యోగస్తులను చూసినట్లయితే వృషభ రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఎక్కువ భాగం అనుకూలంగా ఉంటుంది. 10వ ఇంట్లో శని గోచారం మరియు 11వ ఇంట్లో రాహు గోచారం కారణంగా వృత్తిలో కూడా అభివృద్ధిని సాధించబోతూ ఉన్నారు. మీరు చేసే పనిలో గుర్తింపు, గౌరవము లభిస్తాయి. ప్రథమార్థంలో ఏప్రిల్ చివరి వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలే వస్తూ ఉంటాయి. ముఖ్యంగా శ్రమకు తగిన ఫలితం లభించకపోవటం మరియు అనవసరమైన సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోవటము జరుగుతూ ఉంటుంది. వృత్తిలో కొన్నిసార్లు రహస్య శత్రువుల కారణంగా సమస్యలు వచ్చినప్పటికీ మీరు విజయవంతంగా వాటి నుంచి బయటపడతారు. కానీ సమస్యల కారణంగా కొన్నిసార్లు మానసిక ప్రశాంతతను కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం పదవింట్లో ఉండటం వల్ల వృత్తిలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు చేసే పనులు నిజాయితీతో ఉండటం మరియు లాభోపేక్ష మరియు చేయటం వలన మీరు అందరి మన్ననలను పొందుతారు. శని దృష్టి నాలుగవ ఇంటిపై ఉండటం వల్ల మీరు ఎక్కువ సమయం మీ వృత్తికి కేటాయిస్తూ ఉంటారు. దీని కారణంగా ఇంటికి దూరం అవటమే కాకుండా తగినంత విశ్రాంతి కూడా తీసుకోరు. అయితే ఈ విధంగా శ్రమించడం వల్ల మీ కుటుంబ సభ్యుల కోపానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి పనితో పాటు కుటుంబానికి మరియు విశ్రాంతికి సమపాలలో సమయాన్ని కేటాయించడం వలన మీరు ఆరోగ్య సమస్యల నుంచి మరియు కుటుంబంలో ఉండేటటువంటి అసంతృప్తి నుంచి కూడా బయటపడతారు. శని దృష్టి 12వ ఇంటిపై మరియు 7వ ఇంటిపై ఉండటం వల్ల ఈ సంవత్సరం మీకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ముఖ్యంగా ద్వితీయార్థంలో మీరు మీ వృత్తి కారణంగా విదేశాలకు వెళ్తూ ఉంటారు.
ఈ సంవత్సరం అంతా రాహు గోచారము 11వ ఇంట్లో ఉండటం మరియు కేతు గోచారం 5వ ఇంట్లో ఉండటం వల్ల అంతా ఉత్సాహంగా పనిచేస్తారు. అయితే చాలాసార్లు మీరు చేసిన పని మీకే నచ్చని. ముఖ్యంగా ఈ రాశి వారికి మే 1 నుంచి గురువు గోచారము 1వ ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీ వృత్తిలో అడ్డంకులు తొలగిపోయి మీరు మరింత స్వేచ్ఛగా పనులు చేయగలుగుతారు. గురు దృష్టి 9వ ఇంటిపై. ఈ యొక్క సమయంలో విదేశీయానం గురించి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా గతంలో విదేశీయానం గురించి ప్రయత్నించిన అనుకూల ఫలితాలు పొందని వారికి ఈ సమయంలో విదేశీయానం లభిస్తూ ఉంటుంది. వృషభ రాశి వారి వ్యాపారస్తులు కనుక గమనించినట్లయితే ఈ సంవత్సరం వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మే వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆదాయం కంటే ఎక్కువ ఖర్చులు పెరగడం, భాగస్వామితో ఆర్థిక లావాదేవీల విషయంలో సమస్యలు రావటం వలన వ్యాపారంలో అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగదు. అయితే రాహు గోచారం బాగుండటం వలన ఒక్కోసారి అనుకోని లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ యొక్క సమయంలో పెట్టుబడులకు అలాగే కొత్త వ్యాపార ఒప్పందాలకు అనుకూలంగా ఉండదు. 10వ ఇంట్లో శని సంచారం కారణంగా శని దృష్టి 7వ ఇంటిపై ఉంటుంది. దానివల్ల వ్యాపారం ఒక్కొక్కసారి లాభాల దిశగా మరోసారి నష్టాల దిశగా వెళ్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం వినియోగదారులతో అవసరమైన వివాదాలకు పోకుండా ఓపికగా ఉండటం మంచిది. ఎందుకంటే చాలాసార్లు మీ ఓపిక పరీక్షించే వ్యక్తులు మీకు తారసపడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం ప్రథమార్థంలో ఇటువంటి సందర్భాలు ఎక్కువగా మీకు ఎదురవుతూ ఉంటాయి. సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఓపికగా పరిష్కరించుకోవడం ప్రయత్నం చేస్తారు. 11వ ఇంట్లో రాహు మీ ఉత్సాహం కానీ పట్టుదల కానీ తగ్గటం మిమ్మల్ని కాపాడుతుంది. అలాగే వ్యాపారంలో మీరు సాహసోపేతం అనుకున్న నిర్ణయాలు విజయాలకు అవకాశం ఉంటుంది. అయితే నిర్ణయాలు మే నుంచి అనుకూలంగా ఫలితాలు ఇస్తాయి. ఈ సంవత్సరం మే నుంచి గురు గోచరము 1వ ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో అభివృద్ధి అవుతుంది. సప్తమ స్థానమైన గురు దృష్టి వ్యాపార దృష్టితో పాటు కొత్త భాగస్వాములు వ్యాపార ఒప్పందాలు జరిగే చోటు చేస్తూ ఉంటుంది. దీని కారణంగా మీకు కొంత ఆర్థిక భారం తగ్గడమే కాకుండా భవిష్యత్తులో వ్యాపార అభివృద్ధి సాధ్యమవుతుంది. అయితే 1వ ఇంట్లో గురు గోచారం ఒక్కోసారి అనుకూల సమస్యలు కూడా ఇస్తుంది కాబట్టి మీరు ఒప్పందాలు సరిగ్గా పరిశీలించి అవసరమైతే నిపుణుల సలహా తీసుకోవడం పూర్తి చేయండి. లేకుంటే అవసరమైన సమస్యల వల్ల అవకాశం లభిస్తుంది. వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందనంటే మే 1వ తేదీ వరకు సామాన్యంగా ఉంటుంది. ఆ తర్వాత ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. సంవత్సరం ఆరంభం నుంచి గురువు గోచారం 12 ఇంట్లో ఉండటం వలన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా అనవసరమైన విషయాల మీద ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించి ఖర్చులతో పాటు విందు వినోదాలు, విలాసాలకు కూడా డబ్బు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ ఈ సమయంలో తిరిగి చెల్లించాల్సి వస్తూ ఉంటుంది. అయితే సమయానికి మిత్రుల ద్వారా కానీ స్థిరాస్తి అమ్మకాల ద్వారా కానీ డబ్బు చేతికి అందటం వలన అప్పులన్నీ తీరిపోతాయి. సంవత్సరం అంతా కూడా శని దృష్టి 12 ఇంటిపై మరియు 4వ ఇంటిపై ఉండటం వల్ల ఈ సమయంలో స్థిరాస్తి అమ్మకాలు చేయటం కానీ లేదా వారసత్వంగా వచ్చిన స్థిరాస్తులు తాకట్టు పెట్టడం కానీ చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు డబ్బును వృధా చేసినట్లయితే అది మీకు భవిష్యత్తులో మరిన్ని సమస్యలు తెచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారము 11 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ ఏదో ఒక రూపంలో సమయానికి డబ్బు చేతికి అందటం వల్ల ఆర్థికంగా ఎక్కువగా ఇబ్బంది పెడతారు. అయితే ఇప్పుడే అంతే డబ్బులను కూడా తాత్కాలికంగా అవసరాలకు తీర్చేవి కాబట్టి తిరిగి డబ్బు కాపాడవలసి వేరొక దగ్గర తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఖర్చులను నియంత్రించుకున్నట్లయితే ఈ సంవత్సరం మీకు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మే నుంచి గురు గోచారం 1వ ఇంట్లో ఉండటం వల్ల బ్యాంకుల గురించి కానీ ఆర్థిక సంస్థల గురించి కానీ మీకు డబ్బు అందే అవకాశం ఉంటుంది. దాంతో గతంలో చేసిన అప్పులు కానీ లోన్లు కానీ తీర్చవలసి వస్తుంది. అంతేకాకుండా ఈ యొక్క సమయంలో మీరు స్థిరాస్తి కొనుగోలు కూడా చేసే అవకాశం ఉంది. కొనుగోలు విషయంలో తొందరపాటుకు గొప్పలకు పోకుండా నిర్ణయం తీసుకునే ముందు అన్ని ఆలోచించి ముందడుగు వేయటం మంచిది. అలా చేసినట్లయితే మీకు డబ్బు విషయంలో ఇబ్బంది అనేది ఉండదు. వృషభ రాశి వారి యొక్క కుటుంబ స్థితి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. మే 1 వరకు గురువు గోచారం 12 ఇంట్లో ఉంటుంది కాబట్టి కుటుంబంలో సమస్యల కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్యన అవగాహన తగ్గడం కానీ లేదా మాట పెట్టింపులు పెరగడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమస్య పెద్దగా ఇబ్బంది పెట్టదు. అలాగే మీరు ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ మానసికంగా ధైర్యంగా ఉండటము, ఉత్సాహంగా ఉండటం వల్ల మీరు మిగతా వారికి ధైర్యం చెప్పగలుగుతారు మరియు కుటుంబంలోని సమస్యలు పరిష్కరిస్తారు. గురువు దృష్టి 8 ఇంటిపై ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామి వృత్తిలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. 5వ ఇంటిపై కేతు సంచారం కారణంగా మీ పిల్లల ఆరోగ్య విషయంలో వారి యొక్క అభివృద్ధి విషయంలో ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. మే 1 నుంచి గురు గోచారం 1 ఇంటికి మారటంతో మీ కుటుంబంలో పరిస్థితులు అనుకూలంగా మారతాయి. గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోవటం మరియు పిల్లల ఆరోగ్యం మెరుగుపడటం వల్ల మీ మానసిక ఆందోళనలు తగ్గుతాయి. గురువు దృష్టి 7 ఇంటిపై ఉండటం వల్ల మీ జీవిత భాగస్వామి కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో పెద్దవారి యొక్క ఆరోగ్యం మెరుగుపడటం మరియు వారి సలహాలు అందటం వల్ల గతంలో ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఆధ్యాత్మిక గురువులను సందర్శించుకుంటారు. దీని కారణంగా మానసిక ప్రశాంతత పొందుతారు. మే 1 నుంచి గురువు గోచారం 1 ఇంట్లో ఉండటం వల్ల సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి అలాగే వివాహం గురించి ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులకు అనుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా శని దృష్టి 4 ఇంటిపై మరియు 12 ఇంటిపై ఉండటం వల్ల మీరు మే 1 లోపు విదేశీయానం చేయటం కానీ ఉద్యోగం కారణంగా కుటుంబ సభ్యులకు దూరంగా ఉండాల్సి రావటం కానీ జరుగుతూ ఉంటుంది. అయితే మీకు ఇష్టం లేకున్నా తప్పనిసరిగా వెళ్లాల్సి రావటం వల్ల మానసిక కొంత ఒత్తిడి కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము. మే 1 వరకు గురు గోచార అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్ని అనారోగ్య సమస్యలు రావచ్చు. ముఖ్యంగా కాలేయము, వెన్నెముక మరియు ఊపిరితిత్తులకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. గురువు గోచార 12 ఇంటిపై ఉంటుంది కాబట్టి మీరు ఆరోగ్య సమస్యల కారణంగా ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అయితే సంవత్సరం అంతా రాహు గోచార అనుకూలంగా ఉంది కాబట్టి ఆరోగ్య సమస్యల మీద ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. మే 1 నుంచి గురువు దృష్టి 5 ఇంటిపై ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. సంవత్సరం అంతా శని దృష్టి 12 ఇంటిపై ఉండడం వల్ల మీరు జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లు కొంత మార్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా బద్ధకానికి తావివ్వకండి. వీలైనంత వరకు శరీరానికి పని చెప్పండి. అంతేకాకుండా ఆహార విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా తీపి పదార్థాలకు దూరంగా ఉండండి. సమయానుసారం ఆహారం తీసుకోవటం వలన ఆరోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. విద్యార్థులు కనుక గమనించినట్లయితే మే వరకు గురు దృష్టి 4 ఇంటిపై ఉండటం వల్ల చదువుపై శ్రద్ధ మరియు ఏకాగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో 12వ మరియు 4 ఇంటిపై శని దృష్టి కారణంగా కొన్నిసార్లు బద్ధకం కారణంగా లేదా అతి విశ్వాసం కారణంగా చదువుపై శ్రద్ధ పెరిగే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా రాహు గోచారం 11 ఇంటిపై ఉండటం వల్ల చదువులో ఆటంకాలు ఏర్పడతాయి. మే వరకు గురు గోచారం అనుకూలంగా ఉంది కాబట్టి ఎక్కువగా శ్రమ చేసి చదవాల్సి వస్తుంటుంది. మిగతా అన్ని విషయాల్లోనే బాగా ఉంటుంది. ముఖ్యంగా గురువు అనుకూలంగా ఉండడు కాబట్టి ప్రధానంగా గురువుకు పరిహారాలు చేయడం మంచిది. దీనికి గాను ప్రతిరోజు కానీ గురువారం కానీ గురు స్తోత్ర పారాయణం చేయటం లేదా గురు మంత్ర జపం చేయాలి. దీనితో పాటుగా గురు చరిత్ర పారాయణం చేయటం వల్ల కూడా గురువు ఇచ్చే చెడు ప్రభావం తగ్గి మీకు అనేక ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సంవత్సరం అంతా కూడా శని కుంభరాశిలో 5వ ఇంట్లో, రాహు మీనరాశిలో 6వ ఇంట్లో మరియు కేతువు కన్యారాశిలో 12వ ఇంట్లో సంచరిస్తాడు. మే 1 వరకు కూడా గురువు గోచారం మేషరాశిలో 7వ ఇంట్లో ఉంటుంది. ఆ తర్వాత మిగిలిన సంవత్సరం అంతా కూడా గురువు వృషభ రాశిలో 8వ ఇంట్లో సంచరిస్తూ ఉంటాడు. ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు మే 1 వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఆ తర్వాత వ్యాపార పరంగా సామాన్య ఫలితం ఉంటుంది. మే 1 వరకు గురువు గోచారం 7వ ఇంట్లో ఉండటం వలన వ్యాపారంలో మంచి అభివృద్ధి సాధ్యమవుతుంది. ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవటం వలన వ్యాపారంతో పాటు ఆర్థికంగా కూడా అభివృద్ధి సాధ్యమవుతుంది. గురువు దృష్టి 3 ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉండటం వలన మిత్రులు లేదా పరిచయస్తుల సహాయంతో వ్యాపారం అభివృద్ధిలోనికి వస్తుంది. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలు పూర్తి అవడానికి వీరి సహాయం అందుతుంది. ఈ సమయంలో రాహు గోచారం 6వ ఇంట్లో ఉండటం వలన బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థల సహాయం కూడా మీ వ్యాపార అభివృద్ధికి తోడు అవడానికి అవకాశం ఉంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి, వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి కూడా మే 1 లోపు ఈ పని చేయటం మంచిది. ఆ తర్వాత సమయం పెట్టుబడులకు అనుకూలంగా ఉండదు. మే 1 వరకు గురువు మరియు రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించి కోర్టు కేసులు కానీ ఇతర వివాదాలు కానీ మీకు అనుకూలంగా పరిష్కారం అవుతూ ఉంటాయి. దాని కారణంగా వ్యాపారపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతూ ఉంటాయి. మే 1 నుంచి గురు గోచారం 8 ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈ సమయంలో వ్యాపారంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ ప్రత్యర్థుల వల్ల కానీ మీ భాగస్వామి వల్ల కానీ సమస్యలు వస్తూ ఉంటాయి. దీని కారణంగా వ్యాపారం సరైన విధంగా నడవకపోవడం లేదా అనుకున్నంత స్థాయిలో లాభాలు రాకపోవడం జరుగుతుంది. ఈ సమయంలో 7 ఇంటిపై శని దృష్టి కారణంగా మీ యొక్క స్వయంకృత తప్పిదాల కారణంగా వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కోవడం కానీ ఆర్థిక నష్టాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఉద్యోగస్తులు కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది. మే 1 వరకు కూడా గోచారము అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగంలో అయితే అభివృద్ధి సాధ్యమవుతూ ఉంటుంది. ముఖ్యంగా గురువు యొక్క దృష్టి లాభస్థానంపై ఉంటుంది కాబట్టి మీరు చేపట్టినటువంటి పనుల ద్వారా మీరు విజయాలను సాధించడమే కాకుండా అవి మీ వృత్తిలో అభివృద్ధికి దోహదమవుతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ సమయంలో పై అధికారులు లేదా సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు మీకు అందబోతూ ఉన్నాయి. వృత్తిలో కూడా అభివృద్ధికి సహాయపడుతుంది. ఈ సమయంలో వృత్తిలో మార్పు కోరుకునేవారు లేదా ఉద్యోగం చేస్తున్న ప్రదేశం నుంచి అనుకున్న ప్రదేశానికి బదిలీ కావడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. గురు దృష్టి.
ఒకటవ ఇంటిపై ఉండటం వల్ల మీరు చేసే పనిని నిజాయితీగా ఏకాగ్రత చేయటం వల్ల మీ కార్యాలయంలో పై అధికారుల మెప్పును పొందడమే కాకుండా మీ సహోద్యోగుల యొక్క ప్రేమాభిమానాలను పొందుతూ ఉంటారు. మే 1 నుంచి కూడా గురువు గోచారం ఎనిమిదవ ఇంటికి మారటంతో పరిస్థితుల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. గతంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇతరుల యొక్క సహాయ సహకారాలను అందుకుంటారు. మీరంటే మిగిలిన వారి ఈర్ష్య కానీ ద్వేషం కానీ ఏర్పడితే దాని కారణంగా మిమ్మల్ని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని కొంతమంది ప్రయత్నిస్తారు. అలాగే మీ గురించి చెడుగా చెప్పడం వల్ల కానీ, గతంలో మీరు చెప్పిన తప్పులు ఎత్తి చూపుతూ మిమ్మల్ని అవమానపరచాలని కానీ కొంతమంది ప్రయత్నించే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాలలో మీరు ధైర్యంగా నిజాయితీగా ఉండండి. 12వ ఇంట్లో కేతు గోచారం కారణంగా నిర్ణయం తీసుకోవటంలోని లేదా మీపై ఇతరులు చేస్తున్న ఆరోపణలు ఎదుర్కోవడంలో మీరు కొంత భయాన్ని, సంకోచానికి లోనయ్యే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీరు యొక్క కార్యాలయంలో ఒంటరవ్వాలనే ఆత్మ న్యూనత భావాలను కూడా గురయ్యే అవకాశం ఉంటుంది. సంవత్సరం అంతా రాహు గోచారం ఆరు ఇంట్లో అత్యంత అనుకూలంగా ఉండటం వలన కేతు గోచారం కారణంగా కొన్నిసార్లు ఇబ్బంది పడినప్పటికీ మళ్ళీ ధైర్యంగా మీ సమస్యలు ఎదుర్కొంటారు. అంతేకాకుండా మీరు చెడు చేయాలనుకునే వారు కూడా మీకు ఎదురుదారి చేయడంతో పక్కకు తొలగిపోతారు. ఉద్యోగంలో మీరు కోరుకున్న పదవిని కానీ స్థానాన్ని కానీ పొందడానికి మీరు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఐదు ఇంట్లో శని గోచారం కారణంగా ఈ సంవత్సరం మే 1 నుంచి మాట విషయంలో మరియు ఆచరణ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఉద్యోగంలో మీరు తొందరపడి మాట ఇవ్వడం కారణం లేదా మీరు సంబంధం లేదా పనులు జోక్యం చేసుకోవడం కారణంగా ఇబ్బందులు పడే అవకాశం అనేది ఏర్పడుతుంది. వీలైనంత వరకు మీ సమయంలో వేరే విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. తులారాశి వారికి ఆర్థిక స్థితికి పరిశీలించినట్లయితే ఆర్థికంగా ప్రతిపాదన అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం ఇష్టం ఫలితాలు వస్తాయి. మే 1 వరకు గురువు గోచారం ఏడు ఇంట్లో అనుకూలంగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. గురువు దృష్టి 11, 1 మరియు 3 ఇంటిపై ఉండటం వలన ఈ సమయంలో మీరు పెట్టే పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి. ముఖ్యంగా గతంలో స్థిరాస్తులపై పెట్టిన పెట్టుబడులు లేదా వ్యాపారంలో పెట్టిన పెట్టుబడులు ఈ సమయంలో మంచి లాభాలను ఇవ్వటం వలన ఆర్థిక పరిస్థితి మీకు అద్భుతంగా మెరుగుపడుతుంది. వచ్చిన డబ్బుతో స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు చేసే ఆలోచనలు మీ లాభం చేసేవిగా ఉండటం వలన మీరు పెట్టినటువంటి పెట్టుబడులు ఆలోచనాత్మకంగా ఉండబోతూ ఉన్నాయి. మే 1 నుంచి గురువు గోచార స్థితిగతులు కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది. ఆర్థికంగా కుదుట పడతారు. ఆర్థిక పరిస్థితుల్లో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి. ముఖ్యంగా ఆదాయం తగ్గటం కానీ రావాల్సిన డబ్బు రాకుండా ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో పెట్టిన పెట్టుబడులు అనుకూల లాభాలు ఇవ్వకపోవచ్చు, నష్టాలు రావచ్చు. తొందరపడి కానీ గొప్పలు కానీ పోయి చేసి ఖర్చులు పెట్టవద్దు. మీరు లాభాలు నిన్ను తప్పకుండా పొందుతారు. అదేవిధంగా రాహు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ద్వితీయార్థుల ఖర్చులు పెరిగినప్పటికీ మీకు ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా లోన్ల ద్వారా కానీ ఆర్థిక సాయం ద్వారా కానీ డబ్బు మీకు అందుతుంది. చిరిగి చెల్లించేసిన డబ్బు కూడా ఉన్నప్పటికీ సమయానికి చేతికి డబ్బు అందుతుంది. ముఖ్యంగా ఐదు ఇంట్లో శని గోచార ఆర్థిక విషయాలు అంతగా అనుకూలించవు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. కుటుంబ పరంగా తీసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. గురువు గోచారం 7 ఇంట్లో ఉండటం వల్ల కుటుంబంలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. గతంలో ఉన్న అనుమానాలు కానీ అబద్ధాలు కానీ తొలగి ఇద్దరి మధ్యన ప్రేమాభిమానాలు పెరుగుతాయి. ఈ సమయంలో గురుదృష్టి 11 ఇంటిపై మరియు 3వ ఇంటిపై ఉండటం వలన మీ తోబుట్టులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి మరియు వారు జీవితంలో అభివృద్ధికి వస్తారు. అన్ని రంగాల్లో విజయాలు సాధిస్తారు. గురుదృష్టి 1 ఇంటిపై ఉండటం వలన మానసికంగా ఉల్లాసంగా ఉండటమే కాకుండా మీ కుటుంబ సభ్యులు ఉల్లాసంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలకు వెళ్తారు. అవివాహితులకు కూడా వివాహం కుదురుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి శని గోచారం 5 ఇంట్లో ఉండటం వలన పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. అలాగే వారి చదువు రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ ఈ సమయంలో ఇంటికి దూరంగా ఉండే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ కారణంగా మీరు కొంతమంది ఆందోళనకు గురవుతారు. శని దృష్టి 7వ ఇంటిపై మరియు 11 ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడడం కానీ మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదని వ్యతిరేక భావాలు ఏర్పడుతూ ఉంటాయి. దీని కారణంగా ఇద్దరి మధ్య ప్రేమ భావాలు పెరుగుతూ ఉంటాయి. మీరు కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. రాహు గోచారం 6 ఇంట్లో ఉండటం వలన సమస్యలు వచ్చినప్పటికీ కూడా మీరు ధైర్యంగా వాటిని ఎదుర్కొనే అవకాశం చేస్తారు. 12 ఇంట్లో కేతు గోచారం కారణంగా కూడా మీరు ఎన్ని సమస్యలైన వాటిని అధిగమిస్తారు. తులారాశి వారి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మే 1 వరకు గురు గోచారం అనుకూలంగా ఉండటం వలన మీ ఆరోగ్యం బాగుంటుంది. శని గోచారం వీరికి అద్భుతంగా ఉంటుంది. శని దృష్టి 11 ఇంటిపై ఉండడం వల్ల వ్యాధులు కోలుకోవడానికి ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సరైన ఆహార నియమాలు, యోగా, ప్రాణాయామం వంటి పద్ధతులు పాటించడం మంచిది. ఈ సంవత్సరం అంతా కూడా రాహు గోచారం ఆరింట్లో ఉంటుంది కాబట్టి ఆరోగ్య సమస్యలు వచ్చినప్పటికీ కృంగిపోకుండా వాటిని ఎదుర్కొనే ప్రయత్నం వస్తుంది. ఆరంభంలో నిర్లక్ష్యంగా ఉన్నప్పటికీ కొద్ది కాలం తర్వాత ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోవడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. 12 ఇంట్లో కేతు గోచారము కాబట్టి కొన్నిసార్లు మానసిక సమస్యలు ఎదురైనా సరే వాటిని అధిగమిస్తారు. బాధపడాల్సినటువంటి అవసరం లేదు. సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది. గురు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ఉత్తీర్ణత పొందుతారు. ఉన్నత విద్య కొరకు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా విద్యా సంస్థలో ప్రవేశం జరుగుతుంది. అనుకున్న విద్యా సంస్థల్లో చదువుల వీరికి కొంత అహంకార ధోరణి, నిర్లక్ష్య ధోరణి అలవడుతుంది. వారు అనుకున్న లక్ష్యం సాధించడంలో చదువు విషయంలో తనకు తిరుగులేని అహంకార ధోరణి ఏర్పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఆరింట్లో ఉండటం వల్ల మీకు చదువు విషయంలో పోటీదారులు ఉత్తమ ఫలితాలు ఎన్నో పొందబోతూ ఉన్నారు. కాబట్టి విశేషమైనటువంటి ఫలితాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు, అనాథలకు, వృద్ధులకు కానీ ఈ సమయంలో సేవ చేయడం శని ప్రభావం తగ్గుతుంది. అంతేకాకుండా బద్ధకంతో ఉండకుండా శారీరకంగా కూడా శ్రమ చేయడం వలన శని ప్రభావం తగ్గుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.